నేను ఒక పని చేయాలనుకుంటున్నాను. ఈ బాధ్యతలన్నీ ఎవరికైనా అప్పజెప్పి నేను ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నాను అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. నా బాధ్యతలన్నీ అక్షయ్కి ఇచ్చి అక్షయ్ని చైర్మన్ చేద్దామని అనుకుంటున్నాను. వాడిని చైర్మన్ చేసి నేను ప్రశాంతంగా ఉంటాను అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి పల్లవి షాక్ అవుతూ ఉంటుంది. అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అందరితో అయితే ఇలా చెప్తూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అవును, రేపే వాడికి చైర్మన్ పదవి మీటింగ్ పెట్టేసి చైర్మన్ పదవిని వాడికి ఇచ్చేసి నేను ప్రశాంతంగా ఉంటాను అనేది అంటూ ఉంటాడు. అక్షయ్ కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చక్రవర్తి పల్లవిని అడిగేసరికి మైండ్లో ఒక ప్లాన్ ఆల్రెడీ రెడీ అయిపోయింది నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే మీటింగ్ పెడుతూ ఉంటాడు. ఆ కమల్ వీళ్ళందరూ అటెండ్ అయిన టైంకి రాజేంద్ర ప్రసాద్కి హార్ట్ అటాక్ వస్తూ ఉంటుంది. ఏమైంది నాన్న, ఏమైంది నాన్న అనేది అక్షయ్ వీళ్ళందరూ అయితే లేచి నిలబడి రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటారు. అలా రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్ళేసరికి రాజేంద్ర ప్రసాద్ అయితే హార్ట్ అటాక్తో అలా ఇదవుతూ ఉంటాడు. వెంటనే రాజేంద్ర ప్రసాద్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తూ ఉంటారు. ఇక పార్వతి, అక్ష, అవని వీళ్ళందరూ అయితే కంగారుగా వస్తూ ఉంటారు. ఏమైందండి, ఎందుకు మామయ్యకి అలా అయింది అనేది అంటూ ఉంటుంది. ఏమో తెలియదు, ఇంకా చెక్ చేసి చెప్తామన్నారు అనేది అంటూ ఉంటుంది. ఏంటి మామయ్యకి ఎలా అయింది అనేది అనుకుంటూ ఉంటుంది అవని. పల్లవి అయితే ప్లాన్ వర్కౌట్ అవుతుంది అని చెప్పి సీరియస్గా అలా చూస్తూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్కి అయితే డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు.